అమలాపురంలో మిస్సింగ్ అయిన ఐదవ తరగతి బాలిక కముజు నిషిత ఆచూకీ ఈ రోజు ఉదయం లభించింది. నిన్న సాయంత్రం తన మేనమామ వరుస అయిన మట్టపర్తి మీరా సత్యమూర్తి అలియాస్ చంటి బాలికను పాఠశాల నుండి తీసుకెళ్లిన ఘటన జిల్లాలో సంచలనంగా మారింది. బాలిక మిస్సింగ్ అయిన విషయం తెలిసిన వెంటనే అమలాపురం పట్టణ పోలీసులు ముమ్మర గాలింపు చర్యలు చేపట్టారు. సిఐ వీరబాబు ఆధ్వర్యంలో రాత్రంతా గాలింపు చర్యలు కొనసాగించగా ఈ రోజు ఉదయం పి గన్నవరం మండలం ఎర్రంశెట్టివారిపాలెం వద్ద బాలికను కనుగొన్నారు. డీఎస్పీ టిఎస్ఆర్కే ప్రసాద్, సిఐ వీరబాబు కలిసి బాలికను సురక్షితంగా ఆమె కుటుంబ సభ్యులకు అప్పగించారు. బాలిక ఆచూకీ కనుగొనడంలో నిన్న సాయంత్రం నుండి విశ్రాంతి లేకుండా కృషి చేసిన పోలీసు బృందాన్ని నిషిత కుటుంబ సభ్యులు, పట్టణ ప్రజలు అభినందించారు. పోలీసులు ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలను సేకరించి నిందితుల కోసం గాలిస్తున్నారు.
అండి, మా అందరికీ తెలుసు, నిన్న సాయంకాలం ఐదు గంటల సమయంలో మన కముజు రమణ గారి కుమార్తెని, పేరు చెప్పను, కుమార్తె పేరు చెప్పకూడదు మేము, కముజు రమణ గారి కుమార్తె పది సంవత్సరాలు పాపని స్కూల్ నుంచి ఆమెకి దగ్గర బంధువు అయినటువంటి మట్టపర్తి మీరా సత్యమూర్తి అనే యువకుడు ఆమెని అపహరించాడు. అపహరించి టూ వీలర్ మీద ఎక్కించుకుని వెళ్ళిపోయాడని చెప్పి మనకి తల్లిదండ్రుల ద్వారా కంప్లైంట్ అందిన వెంటనే మా పోలీస్ సిబ్బంది, మా టౌన్ సిఐ గారు, టౌన్ ఎస్ఐ శ్రీనివాస్, అలాగే ఐపోలవరం ఎస్ఐ, ముమ్మడివరం సిఐ గారు ఇమీడియట్గా కాకినాడలో సెర్చ్ ఆపరేషన్ చేశారు. మొత్తం నాలుగు టీములుగా టోటల్గా సెర్చ్ ఆపరేషన్స్ రాత్రి చేయడం జరిగింది. ఈ చర్చల క్రమంలో ఈ ఈ సెర్చెస్ క్రమంలో మాకు ఈ ముద్దాయి కాకినాడ బస్ స్టాండ్ వెనకాల ఒక సెల్ ఫోన్ కొంటున్నట్టుగా మాకు సమాచారం రావడం మీద ఇమ్మీడియట్గా తక్షణం మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. మమ్మల్ని పోలీసు వారు రావటం చూసి అతను దూరం నుంచే మళ్ళీ అగైన్ అక్కడి నుంచి పారిపోయాడు. మేము మా దగ్గర ఉన్న టెక్నికల్ దాన్ని పెట్టి బేస్ చేసుకుని సాంకేతిక సౌలభ్యాన్ని ఉపయోగించుకుని మేము ముద్దాయిని ట్రేస్ చేసుకుంటూ వచ్చాము. రాత్రి గత రాత్రే అతను పి గన్నవరం మండలంలోకి ప్రవేశించాడని మాకు సమాచారం రావడంతో వెంటనే పార్టీని పి గన్నవరం మండలంలోకి పంపించడం జరిగింది. తెల్లవార్లు గత రాత్రి నుంచి ఈరోజు ఉదయం సుమారు ఒక గంట క్రితం వరకు కూడా కంటిన్యూ సెర్చ్ ఆపరేషన్స్ అణువణువున శోధించాము. అతని తాలూకు బంధువులు, ఇళ్ళు, తోటలు, ఖాళీ ప్రదేశాలు అన్నీ కూడా సెర్చ్ చేశాము. ఈ క్రమంలో మాకు ఈరోజు ఉదయం ఈ గంటి పెదపూడి, మన పి గన్నవరం టు గంటి పెదపూడి రోడ్లో ఉన్నటువంటి ఎర్రంశెట్టి వారి పాలెంలో ఈ ఈ బాలికని మేము ట్రేస్ చేయడం జరిగింది. పోలీసు వారిని చూసి ఆ ముద్దాయి సత్య సత్యమూర్తి అక్కడి నుంచి దూరంగానే చూసి పరారైపోయాడు. మేము అతని ఖచ్చితంగా మేము అరెస్ట్ చేస్తాము. అతనికి తగిన విధంగా మీకు ప్రాపర్ కౌన్సిలింగ్ ఇస్తాము.
తల్లిదండ్రులు కూడా వారు సాటిస్ఫై అయ్యేలాగా ఆ ముద్దాయిని ప్రాపర్గా మేము వారి ముందు ప్రాపర్ కౌన్సిలింగ్ కూడా ఇస్తాము. తల్లిదండ్రులు చాలా సంతోషించారు పిల్లని చాలా సేఫ్గా తీసుకొచ్చి అప్పగించినందుకు. నాతో పాటు ప్రజలు, స్థానికులు, వారికి తెలిసిన వారు, బంధువులు అనేక మంది కూడా తెల్లవార్లు నిద్రాహారాలు మానేసి ఈ సెర్చ్ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేశారు. బిడ్డని క్షేమంగా తిరిగి ఈరోజు మనం తల్లిదండ్రులకి అప్పగించగలిగాము. ఆ బిడ్డకి తదుపరి దర్యాప్తు కొనసాగుతుంది. ఈ ఈ సెర్చ్ ఆపరేషన్స్ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను మీకు ప్రెస్ వారికి అందరికీ కూడా చాలా నిన్న అద్భుతమైనటువంటి సోషల్ మీడియాలో వైరల్ అయింది నిన్న ఈ న్యూస్. బహుశా తొంభై తొమ్మిది శాతం అదే కారణం మనకి పాప ఈరోజు క్విక్గా దొరకటానికి. ఈ దీనికి కారకులైన ప్రతి ఒక్కరికి కూడా నా మనస్ఫూర్తిగా మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ మొత్తం ఈ ఎంటైర్ సెర్చ్ ఆపరేషన్ కూడా పూర్తిగా దీనికి దగ్గరుండి పర్యవేక్షించింది మా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వారు. వారికి కూడా మా మా తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. Thank you very much.
అమ్మాయి నిన్న సాయంకాలం సుమారు ఆరున్నర ప్రాంతంలో కముజు రమణ గారు వాళ్ళ పాప స్కూల్ నుంచి ఇంటికి రాలేదు, వాళ్ళ దగ్గర బంధువు అయినటువంటి ఈ సత్యమూర్తి అనే ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు అనే సమాచారం మాకు ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా కాకినాడ వైపు వెళ్ళాడు అనే సమాచారం మీద ఒక రెండు బృందాలని కాకినాడ పంపించడం జరిగింది. మళ్ళీ తక్కువ టైంలోనే కాకినాడ నుంచి మళ్ళీ గన్నవరం వైపు వచ్చాడని మాకు సాంకేతిక పరిజ్ఞానం ద్వారా తెలియడం వెంటనే మళ్ళీ ఇంకొక రెండు బృందాలని ఇక్కడ అలర్ట్ చేసి స్థానికులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. గతంలో నేను పీ గన్నవరం పనిచేయడం వల్ల అక్కడ స్థానికులు పోతాయిలం కానీ కారుపల్లి కానీ లేదా పీ గన్నవరంలో ఉన్నటువంటి యువకులు అందరూ కూడా చాలా త్వరితగతిన స్పందించి ఎంటైర్ నైట్ ఏ ఒక్కరూ కూడా ఒక్క సెకండ్ కూడా పడుకోలేదు. అదేవిధంగా నైట్ అంతా కూడా మా పోలీస్ అధికారులు, మా డిఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, మా ఎస్పీ గారు కూడా కంటిన్యూగా ఫాలోఅప్ చేసి యాక్చువల్గా లొకేషన్ కానీ మనకి సీడీఆర్ కానీ కొంచెం టైం పడుతుంది, అయినా కానీ హైదరాబాద్ ఆపరేటర్స్తో మాట్లాడి మరి ఏ క్షణం ఆ క్షణం తీసుకురావడం వల్ల ఇది ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది. ఎందుకంటే ఎవరైతే ఈ బిడ్డ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ యొక్క క్షోభ కానీ అది సాధ్యమైనంత వరకు మీ పాపను తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి భరోసా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వాలని కృత నిశ్చయంతో ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి మన అమలాపురం ప్రజలకు కానీ లేదంటే పీ గన్నవరంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. ఇంకో విషయం ఏంటంటే ఇది సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి మీడియా కూడా చాలా ప్రముఖ పాత్ర వహించింది. ఇదే ఇది కూడా చాలా ఒక మంచి సైన్ అండి. అంటే ఒక కోఆపరేటివ్గా మీడియా కానీ ప్రజలు కానీ పోలీసు అధికారులు కానీ ఒక ఆపరేషన్ చేస్తే సక్సెస్ అవుతుంది అనేది ఇది ఒక మంచి తునక. ధన్యవాదాలండి.